ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Jadcherla M L A Anirudh రెడ్డికి మావోయిస్టుల పేరు మీద లెటర్ రాసిన వారిని జడ్చర్ల రూరల్ పోలీసులు ఛేదించినట్లు జిల్లా ఎస్పీ శ్రీమతి జానకి వెల్లడించారు. మంగళవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, మావోయిస్టుల పేరిట లేఖపై రాజాపూర్ పోలీసులు స్టేషన్ నందు రంగారెడ్డిగూడ గ్రామం నివాసి అయిన చిట్టనూరి రవికుమార్ ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు. వెంటనే కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన జడ్చర్ల రూరల్ సిఐ నాగార్జున గౌడ్ పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదున కేసుని ఛేదించినట్లు ఆమె తెలిపారు. వారిలో షేక్ రఫీక్, కుమ్మరి భగవంతు, మొహమ్మద్ షా అలీ, షేక్ తౌఫిక్ అందరి గ్రామం రంగారెడ్డిగూడ, రజాపూర్ మండలం వారిని అరెస్టు చేశారు. ఈ కేసును ఛేదించడంలో పాల్గొన్న D S P Venkateswarlu, C I Jadcherla rural T Nagarjuna Goud, S I K Ravi, Rajapur P S Rajapur సిబ్బంది పీసీఎస్ బాలచంద్రుడు, రహీం, వెంకట్ రాములు, సుదర్శన్, రాజేందర్లను జిల్లా ఎస్పీ వారిని అభినందిస్తూ నగదు రివార్డు అందించారు.
ఒక కేసు రిజిస్టర్ చేశాము. కంప్లైనెంట్ వచ్చి చిత్తనూరి రవికుమార్. ఇతను ఇంటి మీద భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ కింద వచ్చేసి మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లచ్చనదళం అనేసి ఒక లెటరు హెడ్ మీద రాసి అక్కడ అంటించడం జరిగింది. దాంట్లో మెయిన్గా ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారిని బెదిరించుకుంటూ అన్నీ కూడా రియల్ ఎస్టేటు అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారనేసి ఆయనతో పాటు మరికొందరి నేమ్స్ ఆ ఊర్లో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు పెట్టి ఆ పిటిషను అంటే ఆ లెటరు అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. అది ఇన్వెస్టిగేషను చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఏ ఎవరైతే ఏ వన్ షేక్ రఫీక్, ఇతను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఇతను అంతకుముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్చర్ల ఎమ్మెల్యే గారు వెమ్మటే తిరిగేవాడు. దాని తర్వాత అతనితో అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు, నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫర్దర్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గెలిచారు. అది మనసులో పెట్టుకొని అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులు కొంతమందిని అనేసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషను మనకు షాద్నగర్ షాద్నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకొని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే ఈ రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజు, వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఆ లెటర్ హెడ్ మీద ఈ ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకు టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్లో ఆ మ్యాటర్ అంతా రాసి అక్కడ పేస్ట్ చేశారు. మనకు డౌట్ వచ్చి ఇతన్ని ఆ విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది. ఇతనితో పాటు మనకు ఈ కుమ్మరి భగవంతు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరిదైతే ఉందో అతన్ని ముగ్గురిని కూడా మనము ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు, ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు, ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమన్నా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా, ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనము పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సింది ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉంది. అయినా సరే ఎవరినైనా బెదిరించినా ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది.